హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే మీ ముందుకి పునుగులు పులుసు కూర, అవునండి పునుగులతో పెసర పునుగులండి. మరి ఈ రెసిపీని ఎలా చేయాలో నేనైతే మీకు చూపించేస్తాను, చూసేయండి. మరి ఎందుకు, నేను ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇవి పెసర పునుగులండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేయించి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నేనైతే ఫ్రీడమ్ ఆయిలే యూజ్ చేస్తానండి, హెల్దీ అండ్ టేస్టీగా ఉండడానికి. ఆయిల్ వేడెక్కిందండి. మరి ఇంకెందుకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు వేసేసాను. ఇలా వేయించుకోవాలండి. సాల్ట్ వేసిన మూత పెట్టిన తొందరగా ఉల్లిపాయ అయితే మగ్గుతుంది. మరి ఇప్పుడు నేనైతే పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు కూరల్లో కొంచెం ఎక్కువ వేసుకోవడం మూలాన మంచిదండి. పసుపులో యాంటీబయాటిక్ గుణాలు ఉంటాయి. మామూలుగా పసుపు మనం తినడానికి ఎక్కువగా తినరు పిల్లలు అనుకున్నప్పుడు మనం కర్రీస్లో వేసుకుంటే వాళ్ళకి తెలియదు కాబట్టి టేస్ట్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే పట్టించిన పసుపే వాడతానండి. సమ్మర్లో పసుపు కొమ్మలు కొనుక్కొని వాటిని ఎండబెట్టి అవి మిల్లులో ఆడించుకుంటాను. దాన్ని స్టోర్ చేసుకుంటానండి. నాకు ఒకసారి పట్టించుకుంటే రెండు మూడు సంవత్సరాలు వస్తుంది. పసుపునైతే నేను ప్యాకెట్లు వాడను. టమాటా పచ్చిమిరపకాయ వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఇప్పుడు కాస్త సాల్ట్ కూడా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకోవడం వలన టమాటా తొందరగా మగ్గుతుందన్నమాట. చక్కగా మంట లో ఫ్లేమ్లో మగ్గనిస్తున్నాను. సాల్ట్ కూడా వేసేసి కొంతసేపు అయితే మూత పెట్టేసుకున్నానండి. మొత్తానికి మగ్గనిచ్చేసాను.
మనం చేసే కర్రీస్ ఏవైనా బాగుండాలి అంటే మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే ఏగిపో ఏగవు, మాడిపోతాయి అన్నమాట. మంట ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మూత పెట్టుకున్నానండి, మగ్గిపోయాయి చూడండి. మరి ఇప్పుడు ఇందులోనే కాస్త రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. కారం కొంచెం బ్యాలెన్స్డ్గా పులుపేస్తాం కాబట్టి కలుపుకున్నానండి. కారం కూడా పట్టించిన కారం అండి. ఎండుమిరపకాయలు కొనుక్కొని తోళ్ళు తీసి నేనైతే పట్టేసుకొని అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. ఇక చింతపండు పులుసునైతే ముందుగా నానబెట్టాను, చూంచాను కదా. ఈ పులుసుని మొత్తంలో పిప్పు లేకుండా చక్కగా పిండేసుకోవాలండి, పులుపు అంతా వచ్చేలాగా. ఇందులో ఉన్న పిప్పునైతే తీసేసాను. మరి కూర అయితే ఏగిపోయిందండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా ఉన్నప్పుడు చింతపండు పులుసునైతే పోసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అనమాట. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయకపోతే ఒక్కసారి వీడియో ఫాలో అయ్యి కర్రీ అయితే టేస్ట్ చేయండి, సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఇలా పులుసు పోసుకున్న తర్వాత పులుసు ఉడుకు పట్టంగానే ఏవైతే మనం ముందుగా తీసుకున్న పెసర పునుగులు ఉన్నాయో పునుగుల్ని అక్కడొకటి అక్కడొకటిగా పులుసులో వదిలేయాలండి. చక్కగా పులుసులో ఉడికి పులుసు మొత్తం పునుగులైతే పీల్చేసుకుంటాయి. ఒక్క పది నిమిష ఒక్క రెండు నిమిషాలైతే మ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నానండి. ఈలోపు కొత్తిమీర కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. అంతేనండి. వావ్, అయిపోయిందండి. ఒక్కసారి తిరగేసుకోవాలి, ఎందుకంటే పైన ఉన్న పునుగులకి మళ్ళీ పులుసు పట్టాలి కదా. పునుగుల్ని ఒక్కసారి తిరగేసుకోవాలన్నమాట. ఇటువైపు కూడా పులుసు పడుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా పులుసు ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే వేడి మీద పునుగులకైతే పులుసు లాగేసుకుంటుంది. ఇంత పులుసు ఉన్నప్పుడు కట్టేస్తే కొంతసేపటికి ఈ పులుసు మొత్తం పునుగులు లాగేసుకుంటాయి అన్నమాట. అందుకని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చూడండి, పునుగు ఎక్కడ చెదరకుండా నీట్గా చక్కగా ఉంది. కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. అయిపోయిందండి కర్రీ అయితే. చాలా సింపుల్గా, సూపర్గా, చాలా టేస్టీగా, అందంగా కూడా ఉంది. మరి ఎందుకండి ఆలస్యం, మనమైతే టేస్ట్ చేసేద్దాం. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. సూపర్ టేస్ట్ అండి, ఎంత రుచిగా అని ఉందో, సూపర్గా ఉందండి. పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంది కూర అయితే. వీడియో నచ్చితే లైక్ చేసేసేయండి. మీకు కూడా ఈ పెసర పునుగుల కర్రీ తినాలనిపిస్తుందా? ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని చూస్తూ ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
అమ్మా, నాకు వద్దమ్మా, తిన్ను. ఉంది, నేను తిన్ను.